శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అయితే అందరూ ఎలా ఉన్నారు? నిన్న నేను లాంగ్ వీడియో చేయలేదు, వంట వీడియో మా ఇంట్లో పూసిన మందార పువ్వు చూపించాను మీ అందరికీ. అయితే ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, ముందు పనసపొట్టు కూర అడిగారు ఒకళ్ళు, ఎలాగా అని చూపించమని. నా పాత వీడియోస్లో నేను ఇప్పుడు వంట ఇలా చేసి ఇలా ఇలా అని చెప్తున్నాను. పాత వీడియోస్ చాలా వాటిలో లాస్ట్ ఇయర్ అప్పుడు నేను వంట చేసేదాన్నండి. చేసి చూపి చేసేటప్పుడు ఫలానాది ఇలాగా అని చేసి చూపించేదాన్ని. రాను రాను ఈ ఇయర్ అంత ఇది లేక చే వండేసిన తర్వాత ఇది ఇలా చేయాలి అని చెప్తున్నాను. ఇంతకీ పనసపొట్టు కూర అడిగారు. ఆ కూర చాలా తేలికండి. పనసపొట్టు కాకపోతే దొరకాలి మనకే. ఈ హోటల్స్ వాళ్ళకి ఎలా దొరుకుతుందో తెలియదు, ఎప్పుడూ దొరుకుతుంది మా రాజమండ్రిలో. పెద్ద బజార్కు ఎక్కడికో వెళ్ళాలంటారు మా వారు మరి. అయితే ఇదివరకు ఎక్కువ పనసపొట్టు వాళ్ళు వస్తూ ఉండేవారు సీజనల్గా రోడ్డు మీద. కొంచెం ఎక్కువ రా ముదురుగా ఉన్నది కాకుండా ఓ మంచి పదును మీద చక్కగా ఉన్నది తీసేసుకుని శుభ్రంగా కడిగేసుకుని కొంచెం పసుపు వేసి ఉడకబెట్టుకోవాలండి. కుక్కర్లో పెట్టకూడదు, చీముడిపోతుంది. విడిగానే ఉడకపెట్టుకుని మరి పేస్ట్ ఎక్కువ చీముడిపోకుండా ఒక పదును మీద దాన్ని వార్చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అందులో కొంచెం చింతపండు గుజ్జు, ఉప్పు తగినంత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆవాలు, పచ్చి ఎండుమిర్చి, శనగపప్పు, మిరపకాయలు, కొంచెం ఇంగువ పోపు, పచ్చిమిరపకాయలు పులిహోరలాగే, కరివేపాకు. ఈ పోపు అంతా వేగిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా వేసి ఈ ఉడికిన పనసపొట్టు అందులో వేసేయాలి. కొంచెం చింతపండు గుజ్జు, ఉప్పు తగినంత వేసి అంతా బాగా కలుపుకోవాలి. పైనుంచి కిందకి రెండు సార్లు స్టవ్ మీద ఉంచి ఒక ఐదు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఈ పులుపు ఉప్పు అన్నీ అన్నిటికీ పట్టిన తర్వాత కట్టేసుకుని, కొంతమంది చల్లారే కంటాం, మేము మా అత్తారింట్లో చూసి మా అత్తగారు అలాగే పెట్టేవారు, వేడి మీదే పెట్టేస్తాం. నేనైతే ఆవు పొడి మిక్సీ చేసి ఉంచుకుంటానని చెప్తాను కదా, లేకపోతే కొంతమంది ఆవాలు ఎండబెట్టి ఆవాలు నానబెట్టి రెండు ఎండుమిరపకాయలును అది మిక్సీ చేసి కలుపుతారు. నేనైతే ఆవ పొడే కలిపేస్తాను. అది కలిపేసుకుని చక్కగా ఒక గంట మూత పెట్టేసుకుంటే ఈ ఆవ అన్నీ పట్టి ఊరుతుంది. రాత్రికి కూడా చాలా బాగుంటుంది ఈ ఆవ పెట్టినవి. అంతేగాని ఈ కూర ఏం కష్టం కాదండి, మనకు పనసపొట్టు దొరకడమే ఆలస్యం అంతే. చాలా ఈజీ, చాలా బాగుంటుంది ఈ కూర. ఇదండి నేను పనసపొట్టు కూర చెప్తానన్నారు, నిన్న అడిగారు, చెప్పాను. ఎప్పుడైనా వీలుని చూసి నేను కూడా చేసి కూడా చూపిస్తాను. ఇందులోకి పనసపొట్టు కూరలోకి చిన్న చిన్న కూర ఒడియాలు ఉంటాయి కదా, అవి వేయించి కలుపుకుంటే కూడా చాలా రుచిగా ఉంటుంది. లేదా గుమ్మిడి ఒడియాలు వేయించేసి అవి చిదిపేసి కలిపేసుకున్నా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇది వంట సెక్షన్ పొద్దున్న.
తర్వాత ఇంకేంటండి విశేషాలు, బుక్స్ గురించి చెప్తాన్నాను కదా. ఈరోజు బుక్స్ నేను లోపల ఉన్నవి తీస్తాను చాలా వరకు. కొన్ని పుస్తకాలు నిన్న తీసిన వాటిలో అన్నీను రామాయణ భాగవతాలు, తర్వాత భారతం చిన్నవి, అవి ఉషశ్రీ రాసినవి అన్నమాట. అంటే పెద్దవి కాకుండా సరళంగా వచ్చిన రూపంలో ఆ పుస్తకాలు. తర్వాత ఏమో శివానంద లహరి, సౌందర్య లహరి, ఈ పుస్తకాలన్నీ కనిపించాయి. తర్వాత కుర్రవాళ్ళు కానీ ఏ వయసు వాళ్ళైనా వీళ్ళు వాళ్ళు అని లేదు, విజయానికి ఐదు మెట్లు ఎండ్రు యండమూరి వీరేంద్రనాథ్ గారిది ఉంటుంది. ఆ బుక్ కూడా చాలా ఇంట్లో ఉంచుకోదగ్గ పుస్తకం అది. మనం అనుకుంటాం ఆయన ఏదో రాసేశారు ఎప్పుడో చిన్నప్పుడు, కాష్ మా చిన్నప్పుడు మేము నైన్త్ అది చదువుతున్నప్పుడు ఆంధ్రభూమిలో ఆయనది తులసీదళం సీరియల్ వచ్చేది. అయ్యో బాబాయ్ ఆ బుక్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎంత పిచ్చిగా ఎదురు చూసి వాళ్ళం మా చిన్నప్పుడు. ఒక పక్క మా నాన్నగారు ఇలాంటివి చదవకూడని తిట్లు, రహస్యంగా బుక్ కొనుక్కొని ఆ సీరియల్ అంటే అది ఎలాంటిదంటే దెయ్యం సీరియల్ లాంటిది, ఏమవుతుంది ఏమవుతుంది అని ఒక పాప మీద చేతబడి చేసింది అనమాట. అని అప్పుడు టెన్షను. అది కాకుండా తర్వాత ఆయన చాలా వెన్నెల్లో ఆడపిల్ల, విజయానికి ఐదు పెట్లు, ధైర్యం, చాలా మంచి పుస్తకాలు. ఇంకా నేను ఏదో మర్చిపోతూ ఉంటాను, చాలా రాశారు, అవి కూడా బాగుంటాయి. అయితే విజయానికి ఐదు మెట్లు ఒక రకంగా ఆయన కోచర్గా చెప్పింది అనమాట, కౌన్సిలింగ్ లాంటిది. మనం ఎలా ఎలా ఉంటే జీవితంలో పైకి ఎదగగలుగుతాము అన్న విషయం చెప్పింది. అది మనం జీవితంలో ఎదిగేదాకా, ఇది ఎక్కువ మగవాళ్ళకి వర్తిస్తుంది, ఎదిగేదాకా డబ్బు కావాలి. మనకి కొంచెం డబ్బు వచ్చి చేరిన తర్వాత కాలానికి ఎక్కువ విలువ ఇవ్వాలి. మన టైం అంత వాల్యుబుల్. అంతేగాని ఎవరితోనైనా గంటల తరబడి అదే కబుర్లు చెప్పి మన టైంని మన పనిని వా వేస్ట్ చేసుకోకూడదు. మా వారికి ఎప్పుడూ అదే చెప్తాను. ఆయనకి మొహమాటం వచ్చిన వాళ్ళు వదలరు, వెనకాల ఇంకా బోల్డ్ పని ఉంటుంది ఆయనకి. అలా వద్దు, కాలానికి ఎంతో విలువ, డబ్బు కన్నా విలువ కాలానికి. ఆ కాలాన్ని వృధా చేయొద్దు. అవతల వాళ్ళని మనం అలా మొహమాటంగా ఎన్నేళ్ళు వచ్చినా ఉండడం కాదు, లేకపోతే వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటారు, మీ పని మీరు చేసేసుకోండి, పని ఆపి మాత్రం ఎప్పుడూ మాటలు వినద్దు అని చెప్తూ ఉంటాను. అదే కాలానికి చాలా విలువ ఉంటుంది ఆయన పుస్తకాల్లో, ఆ విజయానికి ఐదు మెట్లలో ముఖ్యంగా. అది కూడా ఇంట్లో ఉండదగిన పుస్తకం అండి. నేనైనా ఇవాళ మళ్ళీ చూస్తాను కదా, నేను మీకు అన్నీ తప్పకుండా చెప్తాను. ఈ లోపల నేను చెప్పినవి అవి చదువుకోండి. తర్వాత మీకు ఏమీ చదవాలని లేకపోతే మౌనంగా ఉండి శివపంచాక్షరి ఓం నమ శివాయ చేసుకోండి. మీరెవరైనా గుడికి వెళ్ళి గురువు ద్వారా ఉపదేశం పొందితే మరీ మంచిది. నాకైతే బాబా మంత్రం, పంచాక్షరి, వాసుదేవ మంత్రం, నారసింహ మంత్రం ఇవన్నీ మా గురువుగారి ద్వారా ఉపదేశం జరిగాయి నాకు.
అందుకని గురువుపదే ముఖంగా వింటే ఇంకా మంచిది. పంచాక్షరికి ఓం నమః శివాయ అనుకుందుకు పెద్ద ఉపదేశం అక్కర్లేదు. శివాలయానికి వెళ్ళైనా జపించి ఇంకా అక్కడి నుంచి మనం జపించుకోవచ్చు. ఖాళీగా ఉన్నప్పుడల్లా ఓం నమః శివాయ శ్రీమాత్రే నమః అంతే, అలాగే అనుకోవడం. నిన్న రాత్రి అయితే అసలు నాకు నిద్ర పట్టలేదండి, చాలా ఏంటో గాభరాలా వచ్చేసింది. మూడింటికి పడుకున్నాను కానీ ఆరింటికి లేచిపోయాను. పడుకున్న త్రీ అవర్సే. సరే పొద్దున్నే వీళ్ళు పని వాళ్ళు వాళ్ళు మా ఎర్లీగా వస్తారు కదా, అంటే కొంచెం లేట్గా పెట్టుకోవచ్చు కదా అంటారు. నేను ఇదివరకు ఎర్లీగా లేచేదాన్ని కాబట్టి ఆరింటికే వచ్చేసి వాళ్ళు ఎవరుంటారు, నాకు ఆ టైం వీలు. గదిలోని చక్కగా తుడిచేసి ముగ్గులు వేసి తడిబట్ట పెట్టేసి అలా వెళ్ళిపోతే ఆ తర్వాత నేను పూజ చేసుకోవడం ఇవన్నీ మొత్తం ఎనిమిది లోపల అయిపోయి అప్పుడు టిఫిన్ సంగతి అది అయ్యాక మళ్ళీ వంట ఇవన్నీ చూసుకునేదాన్ని. ఇంకా ఆ టైంను మళ్ళీ ఇప్పుడు వాళ్ళు మారిస్తే నాకు తేడా వచ్చేసింది. ఏదో ఒక రోజు లేవలేకపోతే మాత్రం ఏం చేస్తాం, అయినా ఇవాళ నిద్ర లేకపోయినా లేచిపోయాను అనుకోండి. నిన్న నేను చెప్పినట్టుగా ఎప్పుడూ చెప్తున్నట్టుగా మౌనాన్నే అదొక నగన వస్తువు చేయించుకున్నాను అనుకోండి, మంచి వస్తువు, బంగారం బోల్డు లక్ష రూపాయలు అయిపోయింది కదా, అందుకని మౌనం అనే వస్తువుని చేసుకుని చేయించుకుని అది చక్కటి ఆభరణంలా మీరు అందరూ ధరించండి. మౌనం మనలోని హుందాతనాన్ని పెంచుతుంది. మన వాళ్ళందరూ చక్కగా హుందాగా ఉండాలి. అన్నిట్లో మనం మనం నేను చెప్పినవి పాటిస్తూ ఇంటి పనులు చేస్తూ మనల్ని ఎవరు వంక పెట్టని వీల్లేట్లా, మనంతటి వాళ్ళ మనం, మనకొకటి వంక పెట్టేదేంటి, ఎవరిళ్ళకైనా మనం వెళ్తున్నామా చేస్తున్నామా, ఏ ఇంతకీ ఎందుకు మనకి సరితూగని వాళ్ళందరూ ఇష్టమైనట్టు మాట్లాడితే మనకు పడవలసిన అవసరం లేదు. అంటే సరితూగడం అంటే ఎవరిని చిన్నపుచ్చడం కాదు, వాళ్ళకి ఇన్ని విలువలు తెలియకపోయినా ఏదో ఒకటి అనేస్తే మనం మౌనంగా ఉన్నారనుకోండి ఎవరు ఏమీ అనరు. ఆ మౌనాన్ని నేర్చుకోవడం చాలా కష్టం, అభ్యాసం ద్వారా కానీ రాదు. ఆ మౌనంలోనే సర్వ పూజలు కూడా ఇమిడి ఉంటాయి. ఇవే ఇవి చదవమన్నాను అవి చదవమన్నాను అంటే కొంతమంది పుస్తకాభిలాష ఉండకపోవచ్చు. అందుకని అవన్నీ ఏం చదవాలని నేను మీ నెత్తిని రుద్దట్లేదు. సాధ్యమైనంత మౌనం మీరు ఇస్తే అది ఎంతో ధ్యానం, ఉత్తమమైన ధ్యానం అది మౌనం అనేది. దాన్ని పాటించండి. అందరూ చక్కగా ఉండాలి, అందరూ బాగుండాలి. ఎవ్వరు ఏ ఆడవాళ్ళు మంచి వాళ్ళైన వాళ్ళు కించపడడం కించపడడం కానీ బాధపడడం కానీ జరగకూడదు. మనం ఒకళ్ళని శాసించి ఇలా ఉండాలి తప్ప, అది కూడా అతిశయం అహంకారం కాదు. ఏదైనా ఒక విషయం మంచి విషయం మనం చెప్పేలా ఉండాలి తప్ప మనకు ఒకళ్ళు చెప్పేలా కాదు. కానీ ఎవరైనా మనకు తెలియనివి చెప్తే ఎప్పుడూ నేర్చుకోవచ్చండి. ఎందుకంటే మనిషి ఎప్పుడూ నిరంతర విద్యార్థి. ఏ రోజు మనం అనుకుంటాం ఈ రోజు అయిపోయిందా, ఈ రోజులో ఏదో రోజు మీరు ఆ రాత్రి లోపల రాసుకోండి ఒక దాంట్లో ఈ రోజు ఈ విషయం తెలుసుకున్నానని, అవతల మనిషి ద్వారానో మూడో మనిషి ద్వారానో ఇంకోళ్ళ ద్వారానో ఇంకోళ్ళ ద్వారానో ఆ విషయం తెలుసుకుంటారు. మా ఇంట్లోనే ఒక విచిత్రం చెప్తాను వినండి. చాలామంది ఇంకా ఇప్పటికీ ఈ రోజుల్లో మగవాళ్ళు మాట్లాడితేనే అవతల వాళ్ళు దాన్ని ఏదో విషయంలాగా ఒబ్లైజ్ చేస్తున్నారు. ఆడవాళ్ళు మాట్లాడారనుకోండి, మీరు కాదు ఆయన చెప్తారు అంటారు. ఏమిటో నా ఇంట్లో ఎలక్ట్రిక్ సమస్య అవనివ్వండి, అపార్ట్మెంట్లో ఒకదానికొకటి కనెక్ట్ అయ్యి ఉంటాయి. నా అడిగితే అసలు అపార్ట్మెంట్ కొనుక్కోవడం అంత బుద్ధి తక్కువ పని ఉండదు. చిన్న రెండు గదులు వచ్చినా ఇండివిజువల్ హౌసే కొనుక్కోవాలి. ఆ లీకేజ్లా ఏవో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. మా వారు ఎప్పుడూ ఆయన బిజీలోనే ఉంటారు. ఇది అందుకని నేను వాళ్ళు వచ్చినప్పుడు నేను చెప్పవలసి వస్తే ఇక్కడున్న మగవాళ్ళు ఎవరు ఎవరైనా మగవాడే చెప్పాలన్నమాట. చెప్తే దానికి ఇది ఉంటుంది. ఆడవాళ్ళు మీకు తెలియదు, ఏంటి తెలియదు, ఏ రోజుల్లో ఉన్నాము. నేను చిన్నప్పటి నుంచి కూడా మా ఇంట్లో పనులన్నీ మా నాన్నగారు జవాన్లు పెట్టి చేయించేవారు. నాకేం పనులు అలవాట్లేదు. అయినా పెళ్ళైన తర్వాత మా వారికి వీటిల్లో ఇది తక్కువ. ఆయన పని ఆయనదే తప్ప పని పట్టించుకుని ఆ పనిని దగ్గరుండి గబగబా చేయించేయడం అన్నది తక్కువ. అసలు నేను అలా చూడలేదు కూడా. నా పూచీలన్నీ నా నెత్తి మీద వేసుకుని నేను చేస్తుంటే ఆయన చెప్పనే ఉండి ఆయన చెప్తారు అలా అంటారు. నాకు అలాంటివి చాలా మంట. ఏ కాలంలో ఉన్నాం మనం, ఏమన్నా చదువుకోలేదా, మనకు తెలీదా? అయినా ఇంట్లో ఉన్న సమస్య, ఇంట్లో ఎక్కడ ఏది సరిగ్గా లేదో, కరెంట్ సరిగ్గా లేదో, ఫ్యాన్ సరిగ్గా లేదో, ట్యాప్ సరిగ్గా లేదో ఆడవాళ్ళకి తెలిసినంతగా ఇంకా మగవాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏదో వాళ్ళ పనిని చూసుకుపోతారు. అంతేనా? ఆడవాళ్ళు చెప్పారు కదా అని దాన్ని ఏదో ఇదిగా తీసి పడేయద్దు. అది అలా తీసి పడేస్తారని మీకు చెప్తున్నాను. మన వాళ్ళు ఎందుకు తీసి పడేస్తారు? అలా ఉన్నారు ఇంకా ఈ రోజుల్లో కూడా ఏదో ఆడవాళ్ళకి తెలియదు అన్నట్టు పూర్వక వాళ్ళ వాళ్ళలా జమ కట్టేసి కొన్ని చోట్ల ఆడవాళ్ళు కాల్చు తినేస్తున్నారు, ఆడవాళ్ళే మొగుడిని చంపేస్తున్నారు, ఇలాంటి వార్తలు పేపర్ నిండా వస్తున్నాయి, అక్రమ సంబంధాలు ఇవన్నీ. కానీ నిత్య జీవితంలో మామూలుగా ముఖ్యంగా మన నలభై ఏళ్ళు దాటిన దగ్గర నుంచి ఆడవాళ్ళు నలభై, యాభై, అరవై ఇలా ఈ ఈ వరుస క్రమం ఉంటుంది. నలభై, నలభై ఐదు, యాభై, యాభై ఐదు వాళ్ళది చాలా చికాకుగా ఉంటుంది అసలు లైఫ్. అందుకే మౌనం అన్నాను నేను. మన చూసి మన ముందు బయట వాళ్ళు దేవుడు, మన ఇంట్లో వాడే అంత దూరాన్ని ఆగాలి. అది నేను చెప్పేది. నేను చెప్పడం అటు ఇటు కొంచెం కన్ఫ్యూజ్ అయినా నా భావం ఏంటో మీరు అర్థం చేసుకుని మీరందరూ హుందాగా మంచిగా ఉండాలి. ఎవరితో ఏమీ అనిపించుకోవద్దు, ఎవరి పాపం వాళ్ళదే. పనసపొట్టు కూర విధానం అది. హిందూ గారు అడిగారేమో మరి మర్చిపోయాను పేరు. నాకు కొంచెం ఇంట్లో కొన్ని చికాకులుగా ఉన్నాయి, కొన్ని పనులు చేయించాలి. వాటి వల్ల మా నాన్నగారి పనులు, ఆయనకు ఒక సెకండ్ అటు అవ్వకూడదు ఇటు అవ్వకూడదు. ఒక రోబో మిషన్ ఏదైనా ఉంటే బాగుండు, ఆ రోబోలో టైంకి అయిపోవాలి ఆయనకి. ఆయనతోనూ వీటిలన్నిటితో కొంచెం విసుగు విసుగ్గానే ఉంటుందండి నాకు. అందుకని నేను చెప్పడంలో ఏ టాపిక్ అయినా అటు ఇటు అయినా మీరు దాన్ని సరిగ్గా సమకూర్చుకుని అంతా అలా ఆచరించండి. అందరూ బాగుండండి. ఉంటాను మరి. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేసేయండి. అక్కడ మాట్లాడుకుందామా? మీ స్నేహితురాలు Vijaya పన్నాల.